ప్రతి దాని విలువ దానికి టైం వచ్చినప్పుడు తెలుస్తుంది. ఫ్రీగా పీల్చే ఆక్సిజన్ కూడా మనం హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు కొనుక్కొని మరీ పీల్చాల్సి వస్తుంది. అందుకే ఎవరినైనా తక్కువగా చూడకూడదు, ఏ వస్తువునైనా తక్కువగా చూడకూడదు. ఏ వస్తువు విలువ ఎప్పుడు పెరుగుతుందో చెప్పలేము, అలాగే ఎవరి వాల్యూ ఎప్పుడు పెరుగుతుందో చెప్పలేము. అందువలన ఏ మనిషిని చులకనగా చూడకండి. అలాగే ఏ వస్తువును కూడా ఇది ఎందుకు పనికొస్తుంది అని అనుకోకూడదు. వీలైనంత వరకు దాచిపెట్టి ఉంచడానికి ట్రై చేయండి. ప్రాణం పోసేది మందే, ప్రాణం తీసేది మందే. ఒకటి అమృతంలా పనిచేసి మనిషిని బ్రతికిస్తే, మరో మందు విషంలా పనిచేసి మనిషిని చంపేస్తుంది. మనుషులు కూడా అంతే. మనుషులందరూ ఒకేలా ఉన్నా మనసుల్లో తేడాలుంటాయి. కొంతమంది బయటికి ఒకలా కనిపించి లోపల విషంలా ఆలోచిస్తారు. అలాగే కొంతమంది బయటికి గంభీరంగా మోసం చేసే వాళ్ళ కనిపించినా లోపల చాలా మంచిగా ఉంటారు. అందువలన ఎవరిని ఎలా ఊహించుకోవాలో, ఎలా అనుకోవాలో ఎవరికీ తెలియడం లేదు. అందుకు ఎవరితో స్నేహం చేసే ముందు జాగ్రత్తగా ఉండాలి. తేనెలో ముంచిన వేప తన చేదుతత్వాన్ని కోల్పోదు. పాముకు పాలు పోసినా విషం చిమ్మడం మానదు. అలాగే మనసులో చెడు భావాలు ఉన్నవారు గంగలో మునిగినా వారి చెడు భావాన్ని కోల్పోలేరు. ఎందుకంటే వాళ్ళు చెడుగానే ఉండాలని నిర్ణయించుకుంటున్నారు గనక. చెడుగా ఉండాలని నిర్ణయించుకునే వారిని ఎవరూ మార్చలేరు. వాళ్ళకి తెలియక కాదు, వాళ్ళకి అన్నీ తెలిసే ఉంటాయి. కానీ ఎందుకు అలా చెడుగా ఉండాలనుకుంటారో చెప్పలేము. అందువలన ఎవరిని అంచనా ఎలా వేయాలో తెలియదు, ఎవరితో ఎలా ఉండాలో తెలియదు. అందువలన ప్రతి మనిషితో స్నేహం చేసే ముందు జాగ్రత్తగా ఉండడం అలవాటు చేసుకోండి. ఒక చిన్న బాధ 100 సంతోషాలను దూరం చేయగలదు. అదే 1000 సంతోషాలున్నా ఒక చిన్న బాధను దూరం చేయలేవు. అందుకే మనం ఆలోచించాలి. ఒకరిని సంతోషపెట్టాలంటే ఎంత కష్టమో అలాగే ఒకరిని బాధను తొలగించాలన్నా అంతే కష్టం. ఒకరిని బాధ పెడితే ఆ బాధను తిరిగి తీర్చాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. అందువలన మనం ఒకరిని సంతోషపెట్టకపోయినా పర్వాలేదు కానీ బాధ పెట్టకూడదు. మన మాటలు కానీ మనం చేసే పనులు కానీ ఇతరులను బాధ పెట్టేలా ఉండకూడదు. ఎప్పుడూ అవమానించే వాళ్ళతో స్నేహం కొనసాగించడం కంటే వదులుకోవడమే మంచిది. అలాగే ఎప్పుడూ అనుమానించే వాళ్ళతో బంధాన్ని కొనసాగించడం కంటే బంధుత్వాన్ని, బంధాన్ని తెంచుకోవడమే మంచిది. ఎందుకంటే అవమానించే వాళ్ళతో స్నేహం మనకు అవసరమా? వాళ్ళు ఎప్పుడు అవమానిస్తూ ఉంటే అవి పడాల్సిన అవసరం లేదు. అలాగే ఎప్పుడు అనుమానించే వాళ్ళతో బంధాన్ని కొనసాగించాల్సిన అవసరమూ లేదు. ఎందుకంటే అదొక టార్చర్తో సమానం.
చదువు లేని వారికి పుస్తకం ఇచ్చినా, మనసు లేని వారికి ప్రేమ పంచినా రెండూ వ్యర్థమే. ఎందుకంటే చదువు లేనివాడు అందులో ఉన్న బొమ్మలు చూస్తాడు తప్ప అందులో విషయాన్ని గ్రహించలేడు. అలాగే మనసు లేనివాడు మనిషి ఆకారాన్ని చూస్తాడు తప్ప ఆ మనసులో తన ప్రేమని, తన కేర్ని ఏదీ పట్టించుకోడు. అందువలన చదువు లేని వాడికి పుస్తకాలని ఇవ్వాల్సిన అవసరం లేదు, మనసు లేని వారికి ప్రేమను పంచాల్సిన అవసరం లేదు. రెండు శుద్ధ దండగా. మనసున్న వారితో స్నేహం కొనసాగించుకోవడం చాలా మంచిది. మనసు లేని వారిని ప్రేమించి ఎప్పుడు కూడా టైం వేస్ట్ చేసుకోకూడదు. జీవితంలో ఆశ, ఇష్టం, అవసరం ముఖ్యమైన ఆయుధాలు. ఆశ మనిషిని బ్రతికిస్తుంది, ఇష్టం ఏ పనినైనా చేయిస్తుంది, అవసరం మనకు చాలా నేర్పిస్తుంది. ఇష్టం ఉంటేనే మనం ఏ పనైనా చేయగలం. అలాగే రేపటి మీద ఆశ ఉంటేనే బ్రతుకుతాం. అలాగే మనకి ఏదైనా అవసరం ఉంటేనే ఏదైనా నేర్చుకుంటాం. అలాగే ఏ పని చేయాలని ఆలోచిస్తూ ఉంటాం. అందువలన ఈ మూడింటిని ముఖ్య ఆయుధాలుగా చెప్పవచ్చు. మనకు కష్టాలు వచ్చినప్పుడు మంచి వాళ్ళకే కష్టాలు వస్తాయి అనుకుంటాం. ఏం పాపం చేశామో అని మాత్రం అనుకోము. అదే ఎదుటివారికి కష్టాలు వచ్చినప్పుడు వారు ఏ పాపాలు చేశారో అందుకే కష్టాలు వచ్చాయి అనుకుంటాం. నిజంగా మనకు కష్టం వచ్చినప్పుడు ఏ పాపం చేసి ఉంటామో అని అనుకోవాలి. ఎదుటివారికి కష్టం వచ్చినప్పుడు అయ్యో పాపం అని సానుభూతితో అర్థం చేసుకోవాలి. అంతేగాని మన కష్టాలను ఒకలా, వారి కష్టాలను ఒకలా ఫీల్ అవ్వకూడదు. కష్టం ఎవరిదైనా కష్టమే. మన కష్టం వచ్చినప్పుడు మనకు ఎలా కష్టం ఉంటుందో వారి కష్టం కూడా వారి కష్టంగానే ఉంటుంది. జీవితంలో డబ్బుని ఎప్పుడైనా సంపాదిస్తాం, దేన్ని ఎప్పుడైనా కొంటాం. కానీ డబ్బుతో కొనలేనివి కొన్ని ఉంటాయి. అవే కాలం, సంతోషం, స్నేహం, ఆరోగ్యం, ప్రేమ, నమ్మకం, కలలు. వీటిని కోల్పోతే మళ్ళీ డబ్బుతో కాదు కదా, కనీసం మనసుతో కొనడం కూడా కష్టమవుతుంది. అందువలన డబ్బుతో అన్ని బంధాలని అన్నింటినీ ముడిపట్టకూడదు. డబ్బు అవసరమే కానీ ప్రతిదాన్ని డబ్బుతో ముడిపట్టకూడదు.